హాయ్ అండి, నమస్తే. Welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం లేదండి, ఈరోజు సండే స్పెషల్ పిల్లలకి చికెన్ ఫ్రై తయారు చేస్తున్నాను. పిల్లలు మేము తిని ఎలా ఉందో మీకు కూడా చెప్తాము. ఇంట్లో కావాలంటే మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. అసలు టమాటో అసలు వాడనండి ఈ కర్రీలో. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు: కిలో చికెన్ తీసుకున్నాను. ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ధనియాలు, అల్లం, ఎండుమిర్చి, చెక్క మొగ్గ అండి, తెల్లగడ్డలు, తెల్లుల్లిపాయ ఒకటి, ఉప్పు, తిరమాత గింజలు, పసుపు, సాల్ట్ అండి. అది ఆయిల్ కూడా తీసుకున్నాను. ముందు ఆ మసాలా దినుసులు బాగా చేసుకుంటాను. దోరగా అయ్యేదాకా చేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇవి బాగా దోరగా వేయించాలి. వేగిపోయాయండి, పక్కకు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇది
ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకుంటాను. దీంట్లో ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి కిలో చికెన్, అది కూడా వేసేస్తాను. దాంట్లోనే కల్లుప్పు కొంచెం వేసేసుకుంటాను.
నేను పెట్టుకున్నా మట్లో
ఉడికేదానికి ఉప్పు వరకు సరిపోద్దండి. మళ్ళీ కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు కూడా వేసేసుకుంటాను. పసుపు ఉప్పు కలిపి ఉడకబెడితే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. దీనిలోనే కొంచెం వాటర్ కూడా పోసేసి ఉడకనిద్దామండి ఇది బాగా.
ఈ వాటర్ ఇనికిపోయేంత వరకు ఇది ఉడకబెట్టుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే అవి ఉడుకుతూ ఉంటుంది. మనం మసాలాకి వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా దంచేసుకొని మసాలా తయారు చేసుకుందాం. రోలు శుభ్రంగా తుడిచేసుకున్నాను. చిన్న కొబ్బరి ముక్క కూడా వేస్తున్నాను. మెత్తగా పొడి చేసుకోవాలండి. కొబ్బరి వేసి దంచుకున్నాక తర్వాత ఒక అల్లం ముక్క కూడా వేసాను. అల్లం కూడా కొంచెం దంచిన తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తాను. ఇది కూడా పొట్టు లైట్గా పొట్టు తీసేసి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ముక్కలు ముక్కలుగా అయ్యేదాకా బాగా దంచేసుకోవాలి. వెల్లుల్లిపాయల్లో కొంచెం ఎక్కువ నలగబడలేదు, ధనియాల వరకు మెత్తగా దంచుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఈ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టేసుకుంటాను.
చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ కూడా వినిగిపోయేదాకా ఉడకబెట్టేసేయాలి. ఇది ఉడికే లోపల ఇందాక ఆనియన్స్ 3 పెట్టుకున్నాను కదా, అవి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత చికెన్ చూసుకుందామండి. ఉడికిపోయి ఉంటుంది. దాదాపు కొంచెం వాటర్ ఉంటే సరిపోతాయి, ఎక్కువ వాటర్ ఉండనివ్వకూడదు. చూడండి, అడుగున ఎక్కడో కొంచెం ఉన్నాయి, అవి కూడా కొంచెం ఎగిరిపోయిన దాకా ఉడకనివ్వాలి. వాటర్ అసలు అవసరం లేదండి ఎక్కువ. గ్రేవీకి అయితే కొంచెం వాటర్ వేసుకుంటావు కదా, ఇది పొడి మసాలా కాబట్టి అసలు వాటర్ అవసరమే లేదు. ఇప్పుడు ఈ వాటర్ అయినా మళ్ళీ చికెన్ వేసుకునేటప్పుడు అవి కూడా ఇనిగిపోయినట్టు చేసేసుకుంటాము. దాదాపు అన్నీ ఇనిగిపోవచ్చు, వాటర్ అన్నీ ఇంకిపోయాక బాగా రెడీ అవుద్దండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి.
ఇప్పుడు ముందుగా పెట్టుకున్నాం కదా, ఆ కడాయిని మళ్ళీ పెట్టుకుంటున్నాను. దీంట్లో అయితే చికెన్ వేయించుకోవడానికి బాగుంటుంది వీలుగా, దబర్లు అయితే తిప్పడానికి బాగా అనిపించదు. దీంట్లో ఒక 4 స్పూన్లు ఆయిల్ పోస్తున్నాను. బాణలు హీటెక్కాక 4 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుందండి, మరీ అంత ఎక్కువ కాదు. ఆ ముక్కలకు సరిపోయినంత పోసుకోండి, సరిపోద్ది. ముక్క కూడా వేగాలి ఆయిల్లో. ఇప్పుడు తిరగమాత గింజలు వేసేసుకుంటున్నాను. ఈ చిటపట్లాడాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా దోరగా వేయించుకోవాలి. దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చి తుంచుకొని వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా వేగిపోతాయండి. రెండు కలిపి బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. ఇది కూడా బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా ఉన్నాయి, ఇవి ఇప్పుడు మగ్గిపోతాయండి. ఇప్పుడు బాగా ఒక లైట్గా వేయించుకుంటాం ఇది కూడా. ఆయిల్ ఆ వాటర్ అన్నీ బాగా ఇంకిపోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు కూడా ఇందాక దాంట్లో పసుపు వేసేస్తున్నాం కాబట్టి ఇంకా పసుపు వేసుకోలేదండి నేను, మరీ ఎక్కువగా ఉంటుందని. కారం మాత్రం 2 స్పూన్లు వేసుంటాను. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇందాక వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి అంతా ఆయిల్ ఆయిల్గా తేలింది. ఆ వాటర్ కూడా ఇంకిపోయాయి.
దీంట్లోనే ఒక రొంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందు ఉడకబెట్టుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి మసాలా మిశ్రమము పొడి పొడిగా, అది కూడా వేసేసుకుంటాను. వేసుకొని బాగా కలపండి. ముక్కలకి బాగా మిశ్రమం పట్టేటట్టు కలపండి. మొత్తం వేసేసుకున్నాను. మొత్తం ఆ మిశ్రమం కలిసేటట్టు బాగా కలుపుకున్నాను. చూడండి, ముక్కలకు బాగా పట్టింది. అట్లా తుంచితే తునిగిపోయేటట్టుంది ముక్క, నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అయిపోయిందండి, మూత పెట్టి దించేసుకుంటాను. చూడండి ఎలా వచ్చిందో. చూడటానికి కన్నులు విందుగా ఉన్నాయండి. ఇప్పుడు అన్నం పెట్టేసుకున్నాను. దాంట్లోకి వేసుకున్నానండి 4 ముక్కలు, పిల్లలకి నేను తినేద్దామని. చూడండి చాలా సూపర్గా వచ్చింది. ఇంకా దీంట్లో టమోటా రసం వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఒక చిన్న ముక్క.
పిల్లలకు కూడా నచ్చిందండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.